భారతి, అగ్గిపెట్టి తీసురా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నీ సిగరెట్లు ఎక్కడ పోతాయో ఏమో. 24 గంటల సేపు సిగరెట్లు సిగరెట్ స్మెల్, ఇంటంతా స్మెల్. నీకు అగ్గిపెట్టి తీసుకొచ్చి ఇవ్వాలా నేను? బయట తాగొచ్చు కదా.
ఏం మన ఇంట్లో తాగుతున్నాను, వేరే వాళ్ళ ఇంట్లో ఏమైనా పోయినానా?
ఏం 24 అవర్స్ నువ్వు తాగాలా సిగరెట్లు? ఏమన్నా బయట తాగొచ్చు కదా. ఇల్లు అంతా గబ్బు స్మెల్ వస్తుంది అసలు.
ఓ పాటి నేను తాగి చూస్తే కనపడుతుంది.
పట ఎక్కలేని మగవాని నువ్వే అయిపోయినావు, సిగరెట్లు తాగే మగవాని. ఇంకా లేకుండా మనప్ప ఈ అప్ప అంత జమ్మమా ప్యాడే కానీ 24 గంటల సేపు సిగరెట్లు సిగరెట్లు సిగరెట్లు. ఏం సిగరెట్లు తాగుతావో ఏం లేదు అసలు.
ఏ నీ అప్పకంటే ఏమైనా తెచ్చిచ్చినా నాకే?
నా ఎప్పకంటే ఇస్తాయినా సిగరెట్లు తాగేది? మెలకు వచ్చిందంటే అయిపోయావా నాలి వన్ ఎక్క 24 గంటల సేపు సిగరెట్లు తాగేదే తాగేది. ఆ జమ్మం చూడు, అక్కడ పెట్టుకో ఫస్ట్. ఇంటి నిండా స్మెల్ వస్తాంటే లేకుండా మానే. ఈ రోజు నీ పడక చూసుకో ఏడబడతాదో
ఏడేస్తావు నా పరప ఏడేస్తావు?
బయట ఇంకా.
బాలకృష్ణ,
ఏ అమ్మ ఏం సిగరెట్లు తాగుతావు? అబ్బబ్బబ్బబ్బా, ఎడ ఊర్లో ఎవరు తాగరు నీ అట్లా సిగరెట్లు? అవి కాదు, ఈ తరంగా సిగరెట్ తాగుతావు ఏమన్నా కండ వస్తుందా నీకే?
కండ కాదు, అలవాటైంది, ఏం చేస్తావు చెప్పు.
ఆ సిగరెట్ తాగే బదులు ఏదైనా చాక్లెట్ తినాలా. నువ్వు సిగరెట్ తాగే బదులు ఏదైనా చాక్లెట్ తినాలా. నువ్వు తాగేది కాదని పక్కలో వాళ్ళు కానీ ఆరోగ్యం చెడిపోవాలి కదా.
ఏమి నేను చెడిపోమని చెప్తానా? వాళ్ళు వాళ్ళు తాగొచ్చు కదా.
నువ్వు తాగితే నలుగురు చెడిపోతారు దనేటికే, నలుగురు చెడిపోతారు దనేటికే. దాన్ని మానేసుకోపా ఫస్ట్. అబ్బబ్బబ్బా, ఇంట్లో వాళ్ళు ఎట్లా తట్టుకుంటున్నారు అబ్బా ఈ వాసనకి. ఆయన పుణ్యాత్రాలు దొరికినట్లుంది నీకు. లేకుంటే మా ఇంట్లోకి అయితే ఒక రోజుగా నోరుసుకోరు. ఇది ఇంత అద్మానంగా తాగుతావే, సిగరెట్ మీద సిగరెట్, సిగరెట్ మీద సిగరెట్. కాదు, సిగరెట్ల మీద సిగరెట్లు, బీడీల మీద బీడీలు, అంత అద్మానంగా అంటించుకుంటావు. గడ్డి వాములు, శనక్కాయ వాములు ఆ తరంగా ఉన్నాయి, యాపొద్దు అంటుకుంటాయో నీ ఏటికి. ఊరికి అగ్గి పెట్టేటట్లున్నావు నువ్వు.
ఏందో ఏమనుకుంటావమ్మా పరబా?
చూడే, అది ఏమన్నా రోంతనా ఉందా నీట్నెస్ నీకు? అట్లా యాదిక్తే అడుగుతే చెప్పులు లేకుండా బారాడుతుంటారు జనాలు. అది తొక్కితే ఏమేం కాయలాలు ఉన్నాయో ఏం కథ, వాళ్ళు తొక్కినాక వాళ్ళకి ఏం రోగాలు వస్తాయో ఏం కథ, రొంత తెలుసుకొని ప్రవర్తించాలా.
అయ్యి బాగా చెప్పినావు పప్పు, బాగా చెప్పేకి వచ్చినావు కానీ పాపం.
ఇంత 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 అధ్మానంగా ఉన్నావే మనిషి, ఏమేమి అవుతావో నా పో లాస్ట్కి నువ్వు
అవి ఏమవుతారు పా.
రొంతకని తెలుసుకోడు అసలు. ఇంత అధ్మానంగా తయారైనాడు మనిషి.
వానాలి వానక్క వాసనకి ఇంత అద్భుతంగా తయారైనావు, యాటికి పోయినా నీ కాడ తప్పదు మాకి. ఆ త్రంగ్ సిగరెట్లు తాగుతున్నావు, మొన్న కదా చెప్పింది నీకు.
ఏ సిగరెట్ లాతే నువ్వు తెచ్చిందావా? నా దుడ్డు నా సిగరెట్ ఏమి ఇప్పుడు?
ఎన్ని జన్మల నుంచి కంటపడి ఇంటి నువ్వు నాకే వానాలి యాటికి పోయినా నీ కాట సిగరెట్ తాగిందే నా సిగరెట్ల కోసమే పుట్టినట్లున్నావు నువ్వు.
నా సొమ్ము నేను తాగుతున్నా.
జనాలు ఎట్లున్నారు ఈడ, ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి నీ నుంచి రోగాలు వస్తాయో తెలుదు. మన చూస్తే దావలో ఏం చూపుతావు అసలు, రోంతగా డీసెంట్ లేదు నీకు.
పాపో బాగా చెప్పొచ్చిందా పో. నేను నా సిగరెట్ తాగకూడదు ఏమే?
పక్కన చూసి అన్నారు
ఏ నువ్వు కొనుక్కున్నావు నాకే, నువ్వు కొనుక్కున్నావు నాకే.
ఇంత అద్భుతంగా తయారైనావు నువ్వు. ఇడితే చూయ
అయ్యి 196 మంది చూసినా పో ఇట్లా ఉన్నా.
యాటికొచ్చినా ఇదే పోగైనా సిగరెట్లు బీడీలైనా 24 గంటల సేపు.
ఏ నీ ముఖం లేక నిలిచినా
నువ్వే తీసుకొచ్చుకో, నేనేడా తీసుకోను గానీ.
సంతకాడ కాయగూరలు లేవన్నప్పుడు చెప్తా పో నీ కథ. దినామ ఆ కాయగూరలా ఈ కాయగూరలు లేవంటావా? ఇప్పుడు కాయగూరలు అలిగిపోతావు నువ్వు. పో పో, ఒక అర్ధ కేజీ అప్ప.
ఒక అర్ధ కేజీ అన్న టమాటకాయలు. అమ్మ ఈడ ఉన్నాడు అబ్బా, పాని పాగొడతామే పాగొడతామన్నా ఎవడేళ్ళు ఖర్చు పెడతాను నీ కాడ పెద్దది అయిపోయి నాకే.
యాడ చూసింది నువ్వే కనపడతావు.
యాడ చూసినా నువ్వేనా? ఓ అమ్మ అమ్మ తండ్రి నీకు మొక్క పో.
ఏంది మంచి ఆడిపోయినా పొగ.
ఏంది నా నువ్వు ఆ పిల్లలు కొత్తిమీర తీసుకోకుండా వెనక్కి పోయా? నీ అమ్మలక్క తీసుకోపా నాయనా.
వద్దులేమ్మో,
అయ్యో తీసుకోప్పా, వెనక్కి పెట్టా తీసుకోలే. పొగ తీసుకుంటుంటే ఎట్లా తీసుకుంటారు అనుకుంటివే?
ఆడ లోపల బీడీ తాగాకే లేదప్ప.
ఎంతన్నా పోలు వీడి పోగ కాదా? ఇట్రా. ఏం రాసినారా? ఏం రాసినారు ఇదా? చదువు.
ఇదా హెచ్చరిక.
ఏంది చదువు?
బస్ స్టాండ్ ఆవరణ లోపలికి ఆటోలు ఫోర్ వీలర్స్ అనుమతించబడవు. లోపలికి వచ్చినతో 200 జరిమానా విధించబడను. కిందదా బస్ స్టాండ్ ఆవరణలో పొగ తాగినచో 100 రూపాయలు జరిమానా విధించబడును అని రాసినారు.
మరి అదే చదువు. మరి పడే పడే బిడి పడే. నేను నీ తరంగా కొట్టేది తిట్టేది ఏంటంటే నీకు తెలుదు, నా తమ్ముడు ఇట్లే తాగి తాగి క్యాన్సర్ వచ్చి చచ్చిపోయినాడన్నా. ఏమంటే ఈ రోజుగా ఈ బాధ నీకు రాకూడదని ఎన్నిసార్లు కలిసినా నిన్ను తాగొద్దు తాగొద్దు, పొగ తాగొద్దు, సిగరెట్ తాగొద్దు, బీడి తాగొద్దు అని చెప్పినాను. కానీ ఏదో ఒకటి అయ్యి పిల్లలు అనాథలు అయితే పెళ్ళాం రోడ్డు పడితే ఎట్లుంటుందో నీ పరిస్థితి కానీ ఆలోచన చేసుకో, తాగొద్దు.
సరేలేన్నా, ఇంక తాగనులేన్నా, బాగా బుద్ధి వచ్చిందిలేన్నా.
Hi friends, welcome to ASR short film.
Hi friends,
చూస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ స్మోకింగ్ మీద, పొగ మీద అయితే ఈ స్కిట్ తీసినాము. ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. ముఖ్యంగా ఈ పొగ తాగడం వల్ల మనమే కాదు, మనతో పాటు మన పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా ఇబ్బంది. సంవత్సరానికి 6 లక్షల మంది చనిపోతే, తాగిన వాళ్ళు, పొగ తాగిన వాళ్ళు 6 లక్షల మంది చనిపోతే, దాన్ని చూస్తూ ఉన్న వాళ్ళు 3 లక్షల మంది, వాళ్ళు కూడా 3 లక్షల మంది చనిపోతున్నారని అంచనా ప్రకారం చెప్తా ఉన్నారు. అందుకొరకే ఈ పొగ తాగడం వల్ల మంచిది కాదు. ప్రతి బిడి కట్ట మీద, సిగరెట్ ప్యాక్ మీద, ప్రతి దాని మీద పొగ తాగడం వల్ల ఆరోగ్యానికి హానికరమని గవర్నమెంట్ ముద్రించింది. అయినా దాన్ని చూసిగా మనం పెడతామని పెట్టుకొని దాన్ని తాగుతూనే ఉన్నాము. ప్లీజ్ దయచేసి ఈ స్కిట్ ద్వారా మీరు కొంత కొంత తెలుసుకుంటారని ఆశిస్తున్నాం.
పబ్లిక్ లో స్మోకింగ్ చేయొద్దండి.
bye friends. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.